నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. మనకి తెలియని విషయాలు ఎన్నో తెలియచెప్పడానికి, అసలు తెలుసు అనుకొని కూడా మనం కొన్ని ఆచరిస్తూ ఉంటాం. ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆంజనేయ స్వామికి సంబంధించి చాలా మంది భక్తులు ఉంటారు. చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు, కానీ కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి సంబంధించి పూర్తి వివరణ తెలుసుకోవాలన్న కుతూహలం ఉన్న వాళ్ళకి ఈ వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాను ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక 10 ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు. చాలా ఒక జ్ఞాన సంపన్నుడని చెప్పొచ్చు అన్ని విషయాల్లో, ప్రతి విషయంలో కూడా. నూరి నారాయణమూర్తి గారు మనందరికీ సుపరిచితులు. గతంలో కూడా చాలా వీడియోస్ చేసున్నాం గురువు గారితో. ఈరోజు ఆంజనేయ స్వామికి సంబంధించి పూర్తి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ ఏ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి, మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం గురువు.
నమస్కారం.
గురువుగారు చాలా చక్కటి వివరణ ఆంజనేయ స్వామికి సంబంధించి వివరణ ఇచ్చారు. ఆయన్ని ప్రసన్నం ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటాడు అనేది చాలా చక్కగా వివరించారు. అంటే చాలా మంది మాట్లాడుకోవడం ఏమిటంటే ఆంజనేయ స్వామి అసలు బ్రహ్మచారి అని, ఆయనకి వివాహం కాలేదు అని. కొంతమంది లేదు వివాహం అయింది, మరి వివాహం అయితేనే కదా సువర్చలాదేవి అనేది ఉంది, తన భార్య సువర్చలాదేవి అని మాట్లాడుతూ ఉంటారు. ఏది నిజం అంటారు? అసలు ఆంజనేయ స్వామి వివాహితుడా, అవివాహితుడా, బ్రహ్మచార? ఎందుకు బ్రహ్మచారి అన్న నామం ఆయనకి రావడం జరిగింది? ఈ విషయాలు చెప్పండి.
చాలా సంతోషం. జై హనుమాన్.
జై హనుమాన్.
ఆంజనేయ స్వామి వారికి పెళ్లి అయింది.
అయింది. ఓకే.
మరి బ్రహ్మచర్యం అంటే, బ్రహ్మచర్యం ఒక ఆశ్రమమే కాదు. ఆశ్రమాలు నాలుగు: బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసాలు. బ్రహ్మచర్యం అనేటువంటిది కేవలము ఆశ్రమమే కాదు. బ్రహ్మ పదార్థమునందు సంచరించేటువంటి ఏ మనస్సు ఉన్నదో వాళ్ళందరూ బ్రహ్మచారులే. పెళ్ళై భార్య భర్త ఉన్న వాళ్ళే బ్రహ్మచారులు కాదు. అక్కడ వాళ్ళకి అవ్వలేదు కనుకని కాదు. అక్కడ బ్రహ్మ పదార్థమునందు మనస్సును లగ్నము చేయగలిగినటువంటి వాడే బ్రహ్మచర్యం. ఇంకొక విశేషం, కృష్ణుడిది అస్ఖలిత బ్రహ్మచారి అంటారు మరి వేదాంతులు. తెలియని వాళ్ళేమో ఇంతమంది భార్యలు ఉన్నారంటారు. అసలు అది వేరే విషయం అనుకోండి. ఆంజనేయ స్వామి వారి పెళ్లి ఎలా అయింది, బ్రహ్మచర్యం ఎలా అయినాడు అంటే, నవవ్యాకరణములు నేర్చుకోవాలి అంటే కొన్ని వ్యాకరణములు పెళ్లి అయినవాడు మాత్రమే నేర్చుకోవాలి.
సంపూర్ణమైనటువంటి జ్ఞానినాం అగ్రగణ్యం. ఆంజనేయ స్వామి వారెవరు? అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం, మహానుభావుడు. ధనుయవన కృశానం జ్ఞానినాం అగ్రగణ్యం, జ్ఞానులందరిలో గొప్పవాడట. ఆ జ్ఞానం కలగాలి అంటే నవవ్యాకరణ పండితుడై సూర్య భగవానుడి దగ్గర విద్య నేర్చుకుంటున్నప్పుడు సూర్య భగవానుని యొక్క వేడి తట్టుకోలేక ఉషా సూర్య భగవానుని యొక్క భార్యలు తన తండ్రి అయినటువంటి మయబ్రహ్మకు తెలియజేశారు. మయబ్రహ్మకు తెలియజేస్తే, అమ్మో మీ అల్లుడు సామాన్యుడు కాదు, ఆయన యొక్క వేడికి మేము తట్టుకోలేకపోతున్నాం నాన్నా అన్నారట. అప్పుడు ఆయన సూర్యుణ్ణి తరణి పట్టాడు. తరణి పట్టడం అంటే మనం చిత్రిక పడతారే అంటుంటే రజను పడుతుంది మనం చెక్క పని చేసేటువంటి వాళ్ళ కింద. అలాగే ఆ రజనే సువర్చల. అయితే సువర్చల ఆంజనేయ స్వామి వారిని వరించింది. గురువుగారి కూతురు కదా, మరి చెల్లెళ్ళతో సమానం కదా, ఎలా చేసుకోవాలి ఏమిటి అని మళ్ళీ ఇంకో ధర్మ సందేహం వచ్చింది దీంట్లో. ఇది అసలు ఇది పెద్ద ధర్మ సందేహం. సువర్చల హనుమత్ కళ్యాణం అనేది అడుగడుగున ధర్మ సందేహాలే. మరి వ్యాకరణాలు నేర్చుకోవాలి మహానుభావుడు. అప్పుడు సువర్చల ఈ సువర్చలను ఇచ్చి వివాహం జరిగింది. అయితే సువర్చల ఆంజనేయ స్వామి వారు ఎవరు? బజరంగబలి, వజ్రశరీరుడు. ఆంజనేయ స్వామి వారు ఎవరంటే వజ్రశరీరుడు. ఆయన సంసారానికి కుదరదు. ఆయన దంతాలు వజ్రం, రోమాలు వజ్రం, అన్ని వజ్రశరీరుడే. బజరంగ్ బలి బజరంగ్ బలి బజరంగ్ బలి. మరి ఎలాగమ్మా ఆయనతో నీ కుదరదు కదా అని పెద్దలు అంటే, నేను కామాతురురాలై చేసుకోవటం లేదు, నేను చేసుకోవటం వల్ల అతని పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుంది నా భర్తకి. అలా మాట్లాడిన వాళ్ళు సృష్టిలో ఎవరైనా ఉన్నారా అంటే రామకృష్ణ పరమహంస భార్య శారదాదేవి మాట్లాడిందట. ఆ కథలు మనం వింటున్నప్పుడు ఆయన పిచ్చివాడు కదా, ఏదో అరుస్తుంటాడు, ఆయన చేసుకొని నువ్వేం సుఖపడతావమ్మా అంది. శారదాదేవి అంటుంది, ఆయన అమ్మవారి యొక్క దివ్య ఉపాసన పరిపూర్ణత కావాలి అంటే ప్రకృతి ఒక శక్తి ఉండాలి. ఒక పురుషుడికి పరిపూర్ణత కలగాలి అంటే అతను స్త్రీ శక్తి ఉండాలి. పరమేశ్వరుడు కూడా శివశక్తియుక్తో యది భవతి శక్త ప్రభవితం. అమ్మవారు కనుక తాకకపోతే ఆ పరమేశ్వరుడు కూడా కదలలేడట. కనుక అలాంటి స్త్రీ శక్తి మనకి ఈ లోకంలో చాలా అబద్ధాలు జరుగుతున్నాయి. స్త్రీని అవమానించారు, స్త్రీని అవమానించారని ఒక వర్గం ఇతర దేశస్థులు బాగా నేర్పారన్నమాట. కొట్టుకు చావండి మీరందరూ అని ఇలా అక్కర్లేనటువంటివన్నీ నేర్పి స్త్రీ శక్తి అమోఘమైనటువంటిది తెలియజేసి అప్పుడు పరమ పావనమైనటువంటి ఆమెను ఇచ్చి వివాహం జరిగింది. అయితే ఆమె ఏం చేసింది అంటే ఇలా ఆయనలోనే లీనమైంది.
ఆయన ప్రత్యేకించి మనకు విడివిడిగా కనపడరు. సువర్చలా సమేత హనుమత్ అంటే అర్థం ఏంటంటే, సువర్చల ఊరిక పక్కన వివాహం కోసం కళ్యాణాలు చేస్తారు కొందరు. అయితే అసలు ఆమె ఆయన యొక్క దివ్య కాంతి ఏదైతే ఉన్నదో, ఆంజనేయ స్వామి వారి కాంతి సామాన్యమైనటువంటి కాంతి కాదు, అనేక మంది సూర్యులే కాదు, అసలు ఆయనలో నుంచి రోమాలలో నుంచి రోమ రోమము రామనామమే అన్నాడు. రోమ రోమము రామనామంలో ప్రకాశించాలి అంటే అంతటి కాంతి ఆ సువర్చల ఉండటం వల్లనే, అందుచేత సువర్చల హనుమత్ కళ్యాణం జరిగింది కనుక ఆంజనేయ స్వామి వారు సాంసారికమైనటువంటి బంధంతో ఉండడు గనక ఆ సువర్చల రూపము లేకుండా ఆంజనేయునిలోనే లీనమై దివ్య తేజోమయమై ప్రకాశించాడు మహానుభావుడు. అసలు సువర్చల అంటే ఏంటంటే వర్చస్సు. ఆంజనేయుని యొక్క వర్చస్సు చూసి రాముల వారు మురిసిపోయినాడట. అసలు ఆంజనేయ స్వామి వారు వస్తూ ఉంటే అసలు రాముల వారి దగ్గరికి ఫస్ట్ అసలు రామ ఆంజనేయ సమాగమం అంటారు, కలయిక. ఆ మాటలు విని ఆ తేజస్సును చూచి రాముల వారు అసలు మురిసిపోయి ఆకుండా 9 శ్లోకాలు చెప్తాడు ఆయన. ఆంజనేయ స్వామి వారు 3 ప్రశ్నలు వేస్తే, అయ్యా మీరెవ్వరు, మీ వేషాలు ఏమిటి, ఆ ముని వేషము ఏమిటి, వీపున ధరించేటువంటి ధనస్సులు ఏమిటి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మీరు ఎవరు, ఊరికైనా 3 ప్రశ్నలు వేశాడు మామూలుగా. దానికి లక్ష్మణుడితో విన్నావా, ఈ వ్యక్తి సామాన్యమైనటువంటి వాడు కాదు, నా ఋగ్వేద వినీతస్య అంటూ 9 శ్లోకాలు ఆగకుండా రాముల వారు వర్ణించాడు. అంటే ఆ దివ్య తేజస్సు ఎంత గొప్పది. ఆ దివ్య తేజస్సునే సువర్చల అంటారు. అలాంటి దివ్య తేజస్సుతో కూర్చున్నటువంటి సువర్చల సమేత ఆంజనేయుని ఇది ఉపాసనించటం వలన మానవులకు శుభములు కలుగుతాయి.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. సువర్చలాదేవిని అసలు ఆంజనేయ స్వామి పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏమిటి, ఆంజనేయ స్వామి బ్రహ్మచారి, అసలు బ్రహ్మచారి అంటే ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. మరి ఇలాంటి వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియో ఆంజనేయ స్వామికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం తదుపరి వీడియోలో. నమస్తే.